కల్కి మూవీ ఎన్నో రికార్డులను బ్రేక్ చేస్తే ఇప్పుడు ఈ సినిమా రికార్డుని ఓ చిన్న సినిమా, అది కూడా స్టార్లు లేని ఓ ప్రయోగం బ్రేక్ చేసిందంటున్నారు. నిజమే, ఒక విషయంలో స్త్రీ టూ మూవీ నిజంగానే కల్కి two eight nine eight A D movie రికార్డుల్ని break చేసింది. ఇదే కాదు, జవాన్, పఠాన్ రికార్డులను కూడా బ్రేక్ చేసింది. కాకపోతే వేగంగా బండి నడిపే వాళ్లతో పోటీ పడకుండా అత్యంత తక్కువ వేగంతో బండి నడిపే పోటీలు పెడితే అందులో గెలవాల్సి వస్తే అలాంటి పోటీనే ఇక్కడ జరిగింది. Stree two movie Bollywood box ఆఫీస్ని కుమ్మేస్తోంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. కల్కి రికార్డులు కూడా బద్దలు కొట్టింది, అందులో ఎలాంటి డౌట్ లేదు. బేసిక్గా కల్కి లాంటి మూవీ రికార్డ్ బ్రేక్ చేస్తే స్త్రీ టూనే టాప్ మూవీ అనాలి. కానీ కల్కి రికార్డుని స్త్రీ టూ బ్రేక్ చేసినా కల్కీనే తోపంటున్నారు. అక్కడే షాకింగ్ లాజిక్ మ్యాజిక్ చేస్తోంది.
Bollywood movie Stree sequel Stree two కల్కి రికార్డులనే బ్రేక్ చేసిందంటున్నారు. ఓ చిన్న సినిమా ఏకంగా pan India king rebel star మూవీనే వెనక్కి నెట్టిందని బాలీవుడ్ పండగ చేసుకుంటోంది. కానీ వాస్తవం చూస్తే మరోలా ఉంది. ముందుగా స్త్రీ టూ మూవీ ఏ ఏ రికార్డులు క్రియేట్ చేసిందో చూస్తే ఈ సినిమా ఫస్ట్ డే నలభై ఆరు కోట్ల ఓపెనింగ్స్గా ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల ప్రివ్యూ కలెక్షన్స్గా వచ్చాయి. అంటే రెండు కలిపితే యాభై నాలుగు కోట్ల యాభై లక్షలు. ఇదంతా నార్త్ ఇండియాలోని హిందీ మార్కెట్లో వసూళ్ల లెక్కలు. అదే కల్కి సంగతి చూస్తే మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎంతొచ్చింది పక్కన పెడితే ఓన్లీ హిందీ మార్కెట్లో ఈ సినిమాకు డెబ్బై కోట్ల వసూళ్లు వచ్చాయి. అంటే బాహుబలి టూ తాలూకు యాభై ఐదు కోట్ల వసూళ్లు, పఠాన్ తాలూకు యాభై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు, జవాన్ తాలూకు అరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల రికార్డుల్ని బద్దలు కొట్టేసింది. కాకపోతే స్త్రీ టూ మూవీ మాత్రం కేవలం మహారాష్ట్ర, రాజస్థాన్, యూపీ, మధ్యప్రదేశ్ లాంటి ఐదు రాష్ట్రాల్లో యాభై నాలుగు కోట్లు రాబట్టింది. ఈ విషయంలో కల్కి యాభై రెండు కోట్లే రాబట్టింది. కానీ కశ్మీర్, సిమ్లా, నార్త్ ఈస్ట్ ఇండియా, గుజరాత్లో వసూలు కలుపుకుంటే డెబ్బై కోట్లు కల్కికి ఓపెనింగ్స్ గా వచ్చాయి. సో కల్కి కంటే గొప్పగా నాలుగు రాష్ట్రాల్లో స్త్రీ టూ బాగా ఆడితేనే పండగ చేసుకుంటున్నారు. ఇక కల్కి రేంజ్ లో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా హిందీ సినిమా ఆడితే బాలీవుడ్ సినీ పెద్దలకు హార్ట్ అటాక్ వస్తుందేమో అన్న డిస్కషన్స్ పెరిగాయి. ఏదేమైనా ఖాన్లు కపూర్లు చేయలేని పని ప్రభాస్ సాహో మూవీ హీరోయిన్ శ్రద్ధా కపూర్ చేసి చూపిస్తోంది.